నా పేరు శ్రీనాథుని గాయిత్రి. నేను పాడబోయే పాట నిన్నటి దాకా శిలనైనా. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకిని గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా నీ మమతా వేసపు వెల్లువలో గోదారి గంగనై పొంగుతూ ఉన్నా, నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకిని గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా. సరస సరాగాల సుమరాణిని, స్వరస సంగీతాల సారంగిని, సరస సరాగాల సుమరాణిని, స్వరస సంగీతాల సారంగిని, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మువ్వ మువ్వకు ముద్దు మురిపాలు పలుక, మవ్వంపు నటనాల మాతంగిని, కైలాస శిఖరాగ్ర శైలోషికా నాట్య డోలలోగే వేళ రావేల నన్నేల, నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకిని గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా. నిన్ని ఆరాధించు నీ దాసిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని, నిన్ని ఆరాధించు నీ దాసిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని, పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే, పువ్వు పువ్వుకు నవ్వు నవకాలు తెలిపే, చిరునవ్వులో నేను సిరిమల్లేని, స్వప్న ప్రపంచాల సౌందర్య దీపాలు చింత వెలిగే వేళ ఈ చింత నీకేల, నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే గౌతమినైనా, నిన్నటి దాకా శిలనైనా.